అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. 12వ పిఆర్సీ అమలుకు డేట్ ఫిక్స్, పెరిగిన జీతాల లిస్టు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఈ మేరకు ఉద్యోగుల కొత్త ప్రకటనలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెలాఖరులోగా లేదా వచ్చే నెల మొదటి వారంలో ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ మరియు డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ వంటి చెల్లింపులను ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఉద్యోగుల బకాయిల క్లియరెన్స్, ప్రాధాన్యతా క్రమంలో చెల్లింపులు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఉద్యోగులకు 25,000 కోట్ల వరకు పెండింగ్లో పెట్టిందనమాట. బకాయిలు అయితే ఉన్నాయి. అయితే ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. మరి ఇందులో భాగంగా జీపీఎఫ్ లోన్లు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ అమౌంట్, మెడికల్ బిల్లులు, పెన్షనర్లకు సంబంధించినటువంటి డిఆర్ బకాయిలు ముందుగా ప్రాధాన్యత క్రమంలో జమ చేయాల్సి ఉందన్నమాట. ప్రభుత్వం వీటన్నిటిని క్లియర్ చేయాలని అయితే చూస్తుంది. అదే సమయంలో ఇంకా పెండింగ్లో ఉన్న డిఏలు, ఇతర బకాయిలు వచ్చే నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు 12వ పీఆర్సీపై తాజా సమాచారం అందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు 12వ పీఆర్సీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ అంశంపై కదలిక ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు ఒక శుభవార్తనైతే అందించనుంది త్వరలో. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం ఈ మేరకు కసరత్తులు ప్రారంభిస్తున్నట్టు తెలుస్తోంది. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఉద్యోగ సంఘాల సమావేశం. సో ఈ నెలాఖరులోగా ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భేటీ కానున్నారు. ఈ సమావేశంలో ఈ సందర్భంగా ఈ మేరకు వారితో చర్చలు జరపనున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఎన్జిఓ సంఘాలు వెల్లడించాయి. సో ఈ మేరకు ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన 11వ పిఆర్సీ బకాయిలు, 2018 నుంచి ఉన్న డిఏడిఆర్ బకాయిలు, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్, 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే నియామకం, అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించాలి. ఉద్యోగ సంఘాల ఈ మేరకు అయితే కోరాయి అన్నమాట. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాలను కూడా ప్రభుత్వం రద్దు చేయాలని అయితే వారు కోరారు. 12వ పిఆర్సి బెనిఫిట్స్. 12వ పిఆర్సి అమల్లోకి వస్తే ఉద్యోగులకు, పెన్షనర్లకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఆమోదిస్తే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. 12వ పిఆర్సి స్థితిగతులు. 12వ పిఆర్సి కమిషన్ ఏర్పాటు చేస్తూ గత ప్రభుత్వం జీవో నెంబర్ 68 అయితే విడుదల చేసింది. కానీ కొన్ని కారణాల వల్ల సో గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి పిఆర్సి కమిషనర్, నియమించినటువంటి పిఆర్సి కమిషనర్ రాజీనామా చేయడం మనందరికీ తెలిసిందే. ఇకపోతే 12వ పిఆర్సీకి సంబంధించి అప్పటి వరకు జూలై 2023 వరకు ఉన్నటువంటి డిఏను బేసిక్లో కలుపుతారు. అలాగే ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. ఫిట్మెంట్ ఎంత ఎక్కువ వస్తే బేసిక్ అనేది కొత్త బేసిక్ పే అంత ఎక్కువగా పెరుగుతుంది. సో దీన్ని కూడా ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చించి నిర్ణయం తీసుకుంటుందన్నమాట. ఇక కొత్త బేసిక్ పే వల్ల హెచ్ఆర్ఏ పెరుగుతుంది. అలాగే పీరియాడికల్ ఇంక్రిమెంట్స్, ఇకపోతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ లాంటి ఈ పిఆర్సీ ద్వారానే ఇంప్లిమెంట్ అవుతాయి. అలాగే డిఏ, టీఏ రేట్లు, పే స్కేల్స్ కూడా మారుతాయి. కొత్త పే స్కేల్స్ ఎలా ఉండబోతున్నాయంటే, కొత్తగా వేతనాలు అమలు చేయబోయే 12వ పిఆర్సీలో కొత్త పే స్కేల్స్ ప్రకారం మూల వేతనాలు ఎలా ఉండవచ్చు అనే దానిపై అంచనాలు ఉన్నాయి. 30% కంటే ఎక్కువ లేదా తక్కువ ఫిట్మెంట్ ఉండవచ్చు. గతంలో ప్రభుత్వం గరిష్టంగా 42% ఫిట్మెంట్ ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి 30% వరకు ఫిట్మెంట్ ఉండే అవకాశం ఉంది. కానీ 12వ పిఆర్సీని మాత్రం 23% ఫిట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఫిట్మెంట్ ఖరారైన తర్వాత పే స్కేల్స్లో మార్పులు ఉండవచ్చు. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక టేబుల్ ద్వారా అంచనా వేయవచ్చు. So old basic pay plus DA plus fitment, ఈ మూడింటి కలయికే న్యూ బేసిక్ పే అవుతుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే 51,000 రూపాయలు అనుకున్నట్లయితే 12వ పిఆర్సీ అమలైతే అతనికి ఎంత అవుతుందో చూద్దాము. సో మూల వేతనం ప్లస్ డిఏ, విలీనం చేయబడే డిఏ 33.67%, ఫిట్మెంట్ 30% అనుకుంటే కొత్త జీతం ప్రకారంగా ఈ టేబుల్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. బేసిక్ పే 19,000 ఉన్నవారికి 33.67%గా చూసుకున్నట్లయితే 6,397 రూపాయలు అవుతుంది. సో ఇది కలుపుతారనమాట. అలాగే fitment, basic pay, DA, fitment ఈ మూడింటిని కలిపితే న్యూ బేసిక్ పే అవుతుంది అప్రాక్సిమేట్లీగా. సో 19,000 బేసిక్ పే వారికి 31,000 పైగానే పెరిగే అవకాశం ఉంది. అలాగే 22,200 బేసిక్ పే వారికి 33,000 పైగా పెరిగే అవకాశం అయితే ఉంది. సో మీ బేసిక్ని బట్టి ఈ టేబుల్లో అయితే చెక్ చేయొచ్చు. సో బేసిక్ పే అనేది ఎంత పెరిగితే ఫిట్మెంట్ ఎంత పెరిగితే బేసిక్ పే అనేది అంత పెరుగుతుందన్నమాట. 25,000 బేసిక్ పే వారికి 40,900, అలాగే బేసిక్ పే 30,100 ఉన్న వారికి 49,265 కొత్త బేసిక్ ప్రకారంగా అందుతుంది. బేసిక్ పే అనేది 40,000 ఉన్న వారికి 65,468 రూపాయల వరకు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే బేసిక్ పే అనేది 55,300 ఉన్న వారికి 90,510 రూపాయలు అవుతుందన్నమాట కొత్త బేసిక్ ప్రకారంగా. సో ఈ విధంగా ఫిట్మెంట్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి ఈ యొక్క బేసిక్ పే అనేది. కొత్త బేసిక్ పే అనేది ఫిట్మెంట్ 30% ఇస్తే ఈ వరకు బేసిక్ పే అవుతుందన్నమాట. లేదు ఫిట్మెంట్ తక్కువ ఇస్తే కొత్త బేసిక్ పే అనేది ఇంకా తక్కువగానే అయితే ఉంటుంది. సో బేసిక్ పే 80,200 ఉన్నవారికి 1,31,000 వరకు జీతం పెరిగే అవకాశం ఉంది. బేసిక్ పే 90,100 ఉన్నవారికి 1,47,000 వరకు పెరిగే అవకాశం ఉంది. ఈ విధంగా గణనీయమైన శాలరీలు అయితే పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్లు త్వరితగతిన 12వ పిఆర్సీని అమలు చేయాలి, ఈ నష్టాన్ని భరించలేమని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవించడమైనది. మరి ఈ మేరకు ఉద్యోగులకు అత్యంత ముఖ్యమైన 12వ పిఆర్సీ అమలు ప్రభుత్వం కొత్తగా ఈ యొక్క పిఆర్సీ అమలు చేయబోతున్నప్పటికీ ఇందుకు సంబంధించి ఇంకా కమిషన్ అయితే నియామకం జరగలేదు. సో పిఆర్సీ అమలు లేట్ అవ్వడం వల్ల ఉద్యోగులకు పెన్షనర్లకు పెద్ద నష్టమే అని చెప్పవచ్చు. కాబట్టి వెంటనే పిఆర్సీ కమిషన్ నియమించి కొత్త పే స్కేల్స్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. సో ఈ నెలాఖరులోగా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఉద్యోగులు పీఆర్సీ, డిఏ పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందా అని చెప్పి ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.